డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో రాష్ట్ర సమాచార శాఖ మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ ఇంటిని అంగన్వాడీ కార్యకర్తలు, హెల్పర్స్ ముట్టడించారు. తమ న్యాయమైన డిమాండ్లను తక్షణమే పరిష్కరించాలని కోరుతూ మంత్రి వేణుకు వినతి పత్రం సమర్పించారు. అంగన్వాడీ కార్యకర్తలు సమస్యలను విని మంత్రి వేణు సానుకూలంగా స్పందించారు. అంగన్వాడీ కార్యకర్తల వద్దకు వచ్చి వినతి పత్రం స్వీకరించారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకెళ్తానని హామీ ఇచ్చారు. మంత్రి వేణు మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలు, ఉద్యోగులు, ప్రజలు ప్రజా ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాలన చేస్తున్నారని అన్నారు. అంగన్వాడీ సమస్యలను ఇప్పటికే మంత్రి బొత్స సత్యనారాయణ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుని వెళ్లినట్లు చెప్పారు. సహేతుకమైన సమస్యలు పరిష్కరించే దిశగా ప్రభుత్వం ఆలోచన చేస్తున్నట్లు తెలిపారు.
పెరిగిన ధరలకు అనుగుణంగా పక్క రాష్ట్రాలను ఏం పోల్చుకోకుండా ఇప్పుడు ఏ అయితే ధరలు పెరిగినాయో దానికి అనుగుణంగా మాకు వేతనాలు పెంచండి సార్. అంతే తప్ప మేము కూడా మా కుటుంబాన్ని పెంచుకోవాలి కదా. 11,500 అంటే ఈ రోజుల్లో ఇల్లు గడవడం అన్నది కష్టంగా ఉంది. దాని మీద పెరిగిన ధరలకు అనుగుణంగా ఈరోజు వేతనాలు పెంచమని అడుగుతున్నాం.
ఇలా చెప్పండి.
ప్రజా ప్రయోజనాన్ని ముందుగా ఎంచుకొని చేసేటువంటి పాలనే ఈ పాలన. సరే, నిన్న బొత్స సత్యనారాయణ గారు మీ అందరి సమస్యని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళి మీరు ఏదైతే డిమాండ్ ఉందో అందులో సహేతుకంగా ఉన్నటువంటి వాటిని పరిష్కరించడానికి ఒక మాట చెప్పారు. ప్రధానంగా ఉద్యమాలు చేసేవారి కంటే ఉద్యమాలు లేకుండానే సమస్యలు పరిష్కరించేటువంటి ప్రభుత్వం ఇది, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. మీలో చాలామందికి అంగన్వాడీ ఉద్యోగులైనా అమ్మఒడి పొందిన వాళ్ళు ఉంటారు, ఆసరా పొందిన వాళ్ళు ఉంటారు, చేయూత పొందిన వాళ్ళు ఉంటారు. అమ్మఒడి సరే, ఆసరా ఉందా? ఆసరా డ్వాక్రాలో లేరా మీరు? డ్వాక్రాలు లేరా? డ్వాక్రాలు ఉన్నారా లేదా? సరే చెప్పు. సరే, అది ఉంది. అంటే ఇక్కడ ప్రజా ప్రయోజనం అనేటువంటిది నీ నా బాధ్యత, నీకంటే నాకంటే అవస్థలో ఉన్నవాడే ఆసరాలు తీర్చడం కోసం చేసేటువంటి ప్రయత్నం ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు.